ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా ఏకాదశంలో కుజుడు, భాగ్యంలో గురువు. ధైర్యంగా చేసే పనుల్లో తప్పనిసరిగా విజయం ఉంటుందని గమనించండి. ధర్మబద్ధంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకునే కార్యాచరణను చక్కగా రూపొందించుకోండి. ప్రధాన కార్యక్రమాల్లో సాహసోపేతమైన నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. మీ మనోధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోతాయి. తోటివారి సూచనలు తప్పనిసరిగా పాటించాలి. కాలానుగుణంగా పనిచేయడం ద్వారా ఒత్తిడి నుండి బయటపడవచ్చు. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రతిభతో పనిచేస్తే సానుకూల ఫలితాలు సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది, కీర్తి లభిస్తుంది. మీ నుండి కొందరికి ఉపయోగకరంగా ఉంటుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఇతరులపై ఆధారపడకుండా పనిచేయండి. మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడటం ద్వారా శాంతి లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి నిర్ణయాల్లో పొరపాట్లు లేకుండా చూడాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే కృషి సత్ఫలితాన్ని ఇస్తుంది.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యము ఏదో ఒక గ్రహం దగ్గర ఉంచి చక్కగా ధ్యానం చేయండి.
Vaara Phalam కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం.